నిన్నటితో ఈ ప్రగతిలో మనం అన్ని సేవలు అన్నీ నిలిపివేయబడింది. ఈరోజు నుంచి పరివాహన్ అనే వెబ్సైట్లో అన్ని సేవలు పొందవలసిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఇప్పటి వరకు మనకి ఈ ప్రగతి అనే వెబ్సైట్లోకి వెళ్ళి ప్రజలు దాంట్లో అప్లై చేసుకునే వాళ్ళు, తద్వారా ఇక్కడ మన ఆర్టీఓ ఆఫీసుల్లో దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. ఇక నుంచి పరివాహన్ అనే సైట్లో వాహనానికి సంబంధించిన ఏ సేవలకైనా అందులో వెళ్ళి సిటిజన్ అప్లై చేసుకుంటే ఆఫీస్లో అప్రూవ్ చేయబడుతుంది. సో మేము ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, మీరు ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సేవకు సంబంధించిన ఏ ఇబ్బంది ఫేస్ చేసినా డైరెక్ట్గా ఆఫీసులోకి వచ్చి సంబంధించిన సిబ్బందితో మాట్లాడి మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆర్టీఓని కూడా కలవాలని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అంటే చాలామంది అవగాహన లేకుండా తెలియని వాళ్ళని ఎవరైనా కలిసి వాళ్ళని మిమ్మల్ని మిస్గైడ్ చేసి అలా జరగకుండా, మీరు అలా మిస్గైడ్ అవ్వకుండా ఉండడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాను. మీరు ఏదైనా సేవ గురించి తెలియకపోతే వచ్చి సంబంధించిన క్లర్కులు ఉన్నారు, అంటే ఒక ఐదు మంది ఉన్నారు. వాళ్ళకి ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్కరికి అలాట్ చేయడం జరిగింది. సంబంధించిన సబ్జెక్టు మీకు క్లారిఫికేషన్ ఇస్తారు. ఒకవేళ ఆ సంబంధించిన సేవకు పరిష్కారం దొరకలేదంటే మేము హెడ్ ఆఫీస్కి దాన్ని రైజ్ చేసి టికెట్ పెట్టి అక్కడ సాల్వ్ చేసేటట్లు మేము చేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్త వెబ్సైట్లోకి వెళ్తున్నాం కాబట్టి ఎవరు ఇబ్బంది ఫేస్ చేయకూడదు, అంటే డిలే అవ్వకూడదని మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే చాలామంది వాహనదారులు అంటే ఏదో డిఫరెంట్ ఇష్యూస్ వల్ల ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. మాకు అది రాలేదు, మాకు పర్మిట్ రాలేదు, లేకపోతే మాకు ట్యాక్స్ క్లియరెన్స్ జరగలేదు, లేకపోతే మాకు మండల్ మ్యాపింగ్ జరగలేదు, ఈకేవైసీ జరగలేదు, అలా ఏదో ఒక ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో మా లెవెల్లో మేము 99% మేము క్లియర్ చేయడానికి ఆఫీస్ తరపు నుంచే ప్రయత్నిస్తాము.